హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ మన రెసిపీ టిఫిన్ చట్నీ అండి. రెగ్యులర్గా చేసుకునే టిఫిన్ చట్నీ అయితే కాదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి పల్లీలు కొబ్బరి లేకుండా ఈ చట్నీ అయితే మనం తయారు చేసుకోవచ్చు. 2 ఇడ్లీలు తినేవాళ్ళు ఈ చట్నీతో వేసుకుని తిన్నారు అంటే 4 ఇడ్లీలు తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది మధురై స్టైల్లో చేసే తన్నీ చట్నీ అండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, అలాగే మీకు టేస్ట్ ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలను ఈ విధంగా మీడియంగా కట్ చేసుకుని ఒక 2 తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయలని. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా తుంపి వేసుకోండి, డైరెక్ట్గా వేసుకోవద్దండి. ఎందులోకైనా కూడా అవి ఆయిల్లో వేయంగానే ఒక్కొక్కసారి పేలే ఛాన్స్ ఉంటుంది. మధ్యలోకి తుంపేసి వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. పచ్చిమిర్చిలు నేను 3 తీసుకున్నానండి, బాగా ఘాటున్నవి. మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూను జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా ఫ్రై అవ్వకూడదండి. ఆ పచ్చి వాసన పోయి ఉల్లిపాయ కొంచెం ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అవుతుంది చూస్తున్నారు కదా, ఇలాగైతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న ఈ ఉల్లిపాయల పచ్చిమిర్చిని ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకొని ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అంటారు కదండి, వాటిని వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం చింతపండు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో మరి ఎలాంటి వాటర్ వేయకుండా ఫస్ట్ ఒకసారి ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి ఇలాగ కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తడిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఉండాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసము కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక్క అర టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఒక్క పావు టీ స్పూన్ వేసుకోండి జీలకర్ర. నెక్స్ట్ ఇందులోనే ఎండుమిర్చీలను కూడా వేసేసుకొని ఈ పోపును చక్కగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడిన తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదండి చట్నీని ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని చట్నీ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు వేసుకోండి. ఈ చట్నీ మనకి లూజ్గానే ఉంటుందండి, కన్సిస్టెన్సీ పోరింగ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, అలా ఉంటుంది. ఇలా చట్నీ వేసినప్పుడు కొంచెం అడుగంటుతుంది. సో ఈ విధంగా గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి, చక్కగా కలిసిపోతుందండి. ఇలా ఒక్కసారి ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి.
ఇలా చట్నీ వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ పాటు అలాగ బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయినంతసేపు కూడా మనం గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలండి. ఇంతేనండి, madhurai style thanne chutney ready అయిపోయింది. ఇది చాలా బాగుందండి టేస్ట్ అయితే, కొంచెం స్పైసీగా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇది అన్ని రకాల టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే, వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thank you.